Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో యోగా దినోత్సవం కారణంగా ఏవైతే మరి పరీక్షలు వాయిదా వేయడం జరిగిందో ఆ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి మరి ఏపీడిఎస్సి వెబ్సైట్ లో విడుదల చేయడం జరిగింది. యోగా దినోత్సవం కారణంగా జూన్ ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో ఉన్నటువంటి పరీక్షలను జూలై ఒకటి రెండవ తేదీలకు మార్చారు. మరి ఆ రివైజ్డ్ హాల్ టికెట్స్ ఎవరైతే మరి ఈ తేదీల మార్పులో ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మీకు సంబంధించినటువంటి రివైజ్డ్ హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి డౌన్లోడ్ చేసుకోవడానికి అభ్యర్థులు వారి యొక్క క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి అందులో మీరు హాల్ టికెట్ అనే ఆప్షన్ లో రివైజ్డ్ హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి పరీక్షల కొత్త హాల్ టికెట్లు విడుదల. జూలై ఒకటి రెండవ తేదీల్లో జరగబోయే డిఎస్సి పరీక్షల కొత్త హాల్ టికెట్లు విడుదలయ్యాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తేదీల్లో జరగవలసిన మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నియామక పరీక్షలను జూలై ఒకటి రెండు తేదీలకు మార్పు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మార్పు చేసిన పరీక్షా కేంద్రాలు, పరీక్షా తేదీల కొత్త హాల్ టికెట్లను మంగళవారం నుంచి మెగా డిఎస్సి వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయని mega D S C convener M V Krishna Reddy నిన్న ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు తమ కొత్త హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు పరీక్షా కేంద్రాలు సరిచూసుకుని పరీక్షా కేంద్రాలను ఖచ్చితంగా నిర్ధారించుకుని పరీక్షకు హాజరు కావాలని తెలిపారు. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కు ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఒకటి శాతం మంది హాజరు అయ్యారు. మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా మూడు సెషన్లలో జరిగిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షకు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై మూడు మంది అంటే ఎనభై రెండు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం మంది హాజరయ్యారని mega D S C convener M V Krishna Reddy తెలిపారు. మరి నిన్న ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్ష అనేది డిఎస్సికి సంబంధించి జరిగింది. మరి ఇందు ఇందులో దాదాపు ఎనభై రెండు శాతం మంది హాజరవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గణితం, సైన్స్, ఆంగ్ల సబ్జెక్టులలో వెనకబడిన విద్యార్థులకు మరి వారిని మరింత మెరుగుపరచడానికి విద్యాశక్తి అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మరి విద్యాశక్తితో ఉజ్వల భవిష్యత్తు అంటూ మాట్లాడుతున్న విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు, భావి తరానికి ఉజ్వల భవిష్యత్తు అందించే శక్తి ఉపాధ్యాయులకు ఉందని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు అన్నారు. నగరంలోని ఆంధ్ర లయోలా కళాశాల ఎస్జే కేంద్రంలో విద్యాశక్తిపై ఐదు రోజుల శిక్షణా తరగతులు మంగళవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో విద్యలో వెనుకబడిన విద్యార్థుల కోసం రూపొందించిన ఆన్లైన్ బోధనా కార్యక్రమమే విద్యాశక్తి అని పేర్కొన్నారు. గణితం, సైన్స్, ఆంగ్ల సబ్జెక్టులలో వెనుకబడిన విద్యార్థులకు అదనంగా పాఠశాలల వేళల తర్వాత ఆన్లైన్లో తరగతులు నిర్వహిస్తారని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు జెడ్పీ, ప్రభుత్వ, మున్సిపల్ పాఠశాలలు, ఐదు వందల డెబ్బై ఆరు కేజీబీవీ, రెసిడెన్షియల్ మోడల్ స్కూళ్లలో విద్యాశక్తి అమలు అవుతుందని చెప్పారు. కార్యక్రమంలో Andhra Pradesh residential education institutions schools కార్యదర్శి విఎన్ మస్తానయ్య, ప్రభుత్వ పరీక్షల విభాగ సంచాలకుడు K V Srinivas Reddy, S C E R T director M V Krishna Reddy, I I T M Pravartak ప్రతినిధులు నాగరాజన్, శివసుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి ఉపాధ్యాయ బదిలీల్లో ఒక వెయ్యి రెండు వందల రెండు మంది టీచర్లు మిగిలిపోయారు. వీరి సర్దుబాటుకు కసరత్తు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు ముగిశాయి. ఒక వెయ్యి రెండు వందల రెండు మంది మిగులుగా తేలారు. వీరిని క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్లుగా నియమించారు. గతంలో మిగిలిపోయిన టీచర్లను డిఈఓ పూల్లో ఉంచగా ఈసారి పాఠశాల విద్యాశాఖ క్లస్టర్ స్థాయి అకాడమిక్ టీచర్ల విధానాన్ని తీసుకొచ్చింది. మెగా డిఎస్సి ఉపాధ్యాయులు వస్తే ఈ సంఖ్య పెరగనుంది. క్లస్టర్ టీచర్లు రోజు బడులకు వెళ్లి హాజరు నమోదు చేసుకోవాలి. ఎక్కడైనా సబ్జెక్ట్ టీచర్ సెలవు పెడితే వీరిని పంపిస్తారు. పక్క మండలాలకు సైతం పంపించాలా అనే దానిపై ఉన్నతాధికారులు కసరత్తు చేస్తున్నారు. క్లస్టర్ టీచర్లలో ఎస్జిటిలు ఐదు వందల యాభై మూడు, స్కూల్ అసిస్టెంట్లు మూడు వందల డెబ్బై ఎనిమిది, భాషా పండితులు రెండు వందల డెబ్బై ఒక్క మంది ఉన్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో అత్యధికంగా రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి, ప్రకాశం, కర్నూలు జిల్లాలో క్లస్టర్ టీచర్లే లేరు. ఇక ఉపాధ్యాయుల సమయ పాలనపై దృష్టి. ఉదయం తొమ్మిది గంటల కల్లా హాజరు కావాలి, సాయంత్రం నాలుగు గంటల వరకు బడిలోనే ఉండాలి. జూలై ఒకటో తేదీ నుంచి అమలు. పాఠశాలల నిర్వహణపై ప్రత్యేక ఫోకస్. పాఠశాలల పనితీరుపై ప్రతిరోజు ఆర్జేడీలు, డిఈఓలు, ఎంఈఓలతో విద్యాశాఖ కమిషనర్ సమావేశం. టీచర్లను పాఠాలకే పరిమితం చేయాలని ఉపాధ్యాయ సంఘాలు. ఉపాధ్యాయుల సమ సమయ పాలనపై విద్యాశాఖ దృష్టి సారించింది. విద్యార్థులకు కిట్లు పంపిణీ, ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో సిలబస్ బోధన, పాఠశాలల నిర్వహణ, ఉపాధ్యాయుల విధులకు సంబంధించి పక్కాగా వివరించాలని నిర్ణయించింది. ఈ మేరకు టీచర్లకు ఫండమెంటల్ లెర్నింగ్ పేరిట శిక్షణ ఇవ్వనున్నారు. ఆ తర్వాత జూలై ఒకటి నుంచి పాఠశాల నిర్వహణపై విద్యాశాఖ రూపొందించే మార్గదర్శకాలను అమలు చేయనున్నారు. సమయ పాలన పైన దృష్టి. ఇందులో భాగంగా ఉపాధ్యాయులు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు పాఠశాలకు హాజరు కావాలని, సాయంత్రం నాలుగు గంటల వరకు ఉండాలని ఆదేశించింది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఉపాధ్యాయుడు విద్యార్థి హాజరు పూర్తి చేయాలి. ఈ ప్రక్రియ పూర్తి చేయకపోతే వెంటనే ఎంఈఓ సమాచారం తెప్పించుకోవాలి. పాఠశాలలో సమావేశాలను సాయంత్రం నాలుగు గంటల తర్వాత మాత్రమే నిర్వహించాలి.
ప్రభుత్వ పాఠశాలల పనితీరు, విద్యార్థుల ప్రవేశంపై విమర్శలు వెల్లువెత్తుతుండటంతో పాఠశాల విద్యాశాఖ ఈ కార్యక్రమాన్ని రూపొందించిందని వారు వినిపిస్తున్నారు. విద్యార్థులకు అన్ని రకాల వసతులతో కిట్లు, మధ్యాహ్న భోజన పథకం కోసం కొత్తగా సన్న బియ్యం పంపిణీ చేశారు. సిలబస్ లో మార్పులు చేశారు. ఈ నేపథ్యంలో పాఠశాలల్లో టీచర్ల సమయపాలన, వారి పనితీరును మదింపు చేయాలని అధికారులు నిర్ణయించారు. ఒకటో తేదీ నుంచి అమలు. జూలై ఒకటో తేదీ నుంచి పాఠశాలల పనితీరుపై విద్యాశాఖ కమిషనర్ ప్రతిరోజు ఉదయం పది గంటలకు ఆర్జేడీలు, డీఈఓలు, ఎంఈఓలతో వెబెక్స్ నిర్వహించనున్నారు. ప్రతి జిల్లాలో పాఠశాలలు టీచర్ల పనితీరు, హాజరు, సమయపాలనను అమరావతిలో మానిటరింగ్ సెల్ పర్యవేక్షించనుంది. ఈ నేపథ్యంలో టీచర్లు అకాడమిక్ గా దృష్టి సారించడంతో పాటు సమయ పాలన పాటించాలని విద్యాశాఖ డీఈఓ ప్రేమ్ కుమార్ పేర్కొన్నారు. రెండు మూడు రోజుల్లో టీచర్లకు ఫండమెంటల్ లెర్నింగ్, ఇతర అంశాలపై శిక్షణ ఇస్తారు. బోధనకే పరిమితం చేయండి. టీచర్లకు సమయపాలన అమలు చేయడం మంచిదేనని ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి పైడిరాజు అన్నారు. విధి నిర్వహణలో టీచర్లు ఎప్పుడూ ముందుంటారని, అయితే కేవలం బోధనా విధులు మాత్రమే అప్పగించాలని కోరారు. సంబంధం లేని పనులు అప్పగిస్తే బోధనపై తీవ్ర ప్రభావం చూపుతుందని, గతంలో అనవసరపు యాపుల పేరిట తీవ్ర మానసిక వేదనకు గురయ్యామని తెలియజేయడం జరిగింది. మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఉపాధ్యాయుల బదిలీలు, మిగిలిన పదోన్నతులు ఇటువంటివన్నీ కూడా పూర్తయ్యాయి. కాబట్టి ఇక మీదట పాఠశాల విద్య మీదే మరి మొత్తం విద్యాశాఖ అంతా కూడా దృష్టి కేంద్రీకరించనుంది. ఉపాధ్యాయులు సమయపాలన ఖచ్చితంగా పాటించాలి, ప్రతిరోజు రివ్యూ చేస్తామంటూ కూడా తెలియజేయడాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.